అర్ధరాత్రి ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే మరుసటి రోజు అంత్యక్రియలు చేయొచ్చా, చేయకూడదా? అప్పటికప్పుడు చేస్తే అరిష్టం ఉండదా? అసలు అది ఆత్మహత్యే కాకుంటే? ఇదే అనుమానం ఆ ఊరిని ఉలిక్కి పడేలా చేసింది. సీన్లోకి ఎంటర్ అయిన పోలీసులు కూల్గా ఎంక్వైరీ షురూ చేశారు. మరి కాకీలు తేల్చిందేంటి? బంధువుల్లో అలజడికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టారు?
బొడ్డు భూలోక భూలోకమ్మ దంపతులకు ఓ కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. 2 ఏళ్ల క్రితం భార్య భూలోకమ్మ రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. పిల్లల ఆలనా పాలన కష్టంగా మారడంతో వాళ్లను ప్రభుత్వ హాస్టల్లో చేర్పించాడు. వేసవి సెలవులు కావడంతో ముగ్గురు పిల్లలు తండ్రి దగ్గరకు వచ్చారు. మద్యం తాగి రావడం, పిల్లల్ని తిట్టడం భూలోకకు అలవాటుగా మారింది. ఈ క్రమంలోనే పిల్లల మేనమామ సూరిబాబు ఎందుకలా తిడుతున్నావని భూలోకంను మందలించాడు. తననే బెదిరిస్తావా అని కోపంతో ఊగిపోయిన భూలోక సూరిబాబుపై కర్రతో దాడి చేసి గాయపరిచాడు. విషయం తెలుసుకున్న సూరిబాబు బంధువులు భూలోకపై అటాక్ చేశారు. దీంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోబోతుండగా స్థానికులు కాపాడారు. అర్ధరాత్రి భూలోక దగ్గరకు వెళ్లిన భూలోక తండ్రి కాసేపు మాట్లాడాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి మద్యం తాగారు. మరుసటి రోజు పనిలోకి తీసుకెళ్లేందుకు భూలోక ఇంటికెళ్లాడు నూకరాజు అనే కాంట్రాక్టర్. ఉలుకు పలుకు లేకపోవడంతో ఇంట్లోకెళ్లి చూడగా ఉరివేసుకుని కనిపించాడు. ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పడంతో వాళ్లు వచ్చి మృతదేహాన్ని కిందకు దింపారు. అర్ధరాత్రి చనిపోయిన వ్యక్తికి అంత్యక్రియలు తెల్లవారాక చేస్తే అరిష్టమని అప్పటికప్పుడు చేసేశారు. భూలోకంది హత్యేనని అనుమానించిన తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పూడ్చిపెట్టిన మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిర్వహించారు. వేర్వేరు కోణాల్లో కొంతమందిని విచారించి భూలోకంది ఆత్మహత్యగా తేల్చారు పోలీసులు.
బొడ్డు భూలేఖ అనేటటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోయాడని చెప్పి మాకు వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అన్యాచురల్ డెత్ కింద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ అనుమానం అని చెప్పి తర్వాత రోజు మాకు తెలియడంతో క్రైమ్ సీన్కి వెళ్ళడం జరిగింది. క్రైమ్ సీన్లో విట్నెసెస్ని ఎగ్జామిన్ చేశాము. అలాగే ఇన్క్వెస్ట్ అక్కడే కండక్ట్ చేశాము. ఇప్పటివరకు చేసినటువంటి దర్యాప్తు అయితే దాని ఆధారంగా అది సూసైడల్ డెత్ అని చెప్పి మాత్రమే ఎస్టాబ్లిష్ అయింది. మర్డర్ అనే చెప్పేదానికి ఏ విధమైనటువంటి ఎవిడెన్స్ కూడా లేదు.
భూలోకపై దాడి చేసిన సూరిబాబు అతని బంధువులపై కేసు పెడితే రాజీ కోసం కొంత డబ్బు ఇస్తారని, ఆ డబ్బుతో నూకరాజు అప్పు తీర్చొచ్చని లెక్కలేశాడు మృతుడి తండ్రి. కానీ అది బెడిసికొట్టింది. ఓ అనుమానాస్పద మృతి ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో ఊరంతటినీ కంగారు పెట్టించింది.